Welcome to Hari Ongole Bulls. Palnadu జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చిన జత అండి ఇవి. ఈ గిత్తల ఓనర్ పేరండి పోతిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి గారండి. రామకృష్ణాపురం గ్రామం, పలగడదీవి మండలం, రంగారెడ్డి జిల్లా అండి, తెలంగాణ రాష్ట్రం. ఈ ధర్మవరం గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. మరి ధర్మవరం గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో, ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి. పోతిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి గారి గిత్తలండి ఇవి. మరి ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. ఈ ధర్మవరం న్యూ కేటగిరీ విభాగంలో.